శాంతి టీవీ వీక్షకులకు, యూట్యూబ్ వీక్షకులకు యేసుక్రీస్తు వారి శుభప్రదమైన నామంలో వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇలా మీ ముందుకు రావడానికి మరో విధంగా వాక్య సంబంధమైన విషయాల్ని మాట్లాడడానికి దేవుడిచ్చిన కృపను బట్టి ఆయన్ని స్తుతిస్తున్నాను. సంఘం ఇది చాలా ప్రాముఖ్యమైన అత్యవసరమైనటువంటి సబ్జెక్టుగా, అంశంగా పరిణమించింది ఈ దినాల్లో. ఎక్కడ చూసినా సంఘాలు, ప్రతి సందుకి ఒక సంఘం, కొన్ని కొన్ని పెద్ద పట్టణాల్లో వేల కొలది సంఘాలు. సంఘాలు వెలుస్తున్నాయి, పాస్టర్లు ఎక్కువ అవుతున్నారు, మంచిది. పరిచారకులు ఎక్కువయ్యారు, మంచిది. సంఘాలన్నీ కూడా నిండుగా ఉంటున్నాయి. ఆదివారం క్రైస్తవులు చాలా బిజీగా ఉంటున్నారు, మంచిది. కానీ తోమా వచ్చిన దగ్గర నుంచి ఈ భారతదేశానికి క్రీస్తు శకం 52 నుంచి, ఆ తర్వాత విలియం కేరీ వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా మనం అన్యులకు సువార్త సరిగా చెప్పలేకపోయాం. ఇంకా 97% క్రీస్తును సరిగా అర్థం చేసుకునే వారిగానే, లేక కొంతమంది క్రీస్తును అపార్థం చేసుకున్న వారిగానే భారత సమాజం మిగిలిపోయింది. ఒకప్పుడు కోత విస్తారం, పనివారు కొద్దిమంది, ప్రార్థన చేయండి అని ప్రభువారు హెచ్చరించారు. ఈరోజు పనివారు ఎక్కువయ్యారు, కానీ కోత ఇంకా విస్తారంగానే ఉంది, కోయడానికి ఎవరూ లేరు. మరి ఇన్ని సంఘాలు ఏం చేస్తున్నట్టు? ఈ నేపథ్యంలో సంఘం గురించిన కొన్ని విషయాలను మనం వాక్యంలోంచి చూద్దాం. సంఘం గురించి అనేకమైన విషయాలు మనం మాట్లాడుకోవచ్చు, కానీ ఈరోజు ఒక 6 విషయాల్ని వాక్యానుసారంగా మనం చూడడానికి ప్రయత్నం చేద్దాం. నెంబర్ 1, చర్చ్, సంఘం. The glory of the church is Christ himself. సంఘం యొక్క మహిమ క్రీస్తే, సంఘం ఘనత క్రీస్తే, సంఘంలో హైలైట్ అవ్వాల్సిన వారు క్రీస్తే. క్రీస్తును చూపించడానికే సంఘం ఈ భూమి మీద ఉంది. అందుకనే క్రీస్తే తన స్వరక్తమిచ్చి, వెండి బంగారాలతో కాక తన స్వరక్తమిచ్చి తన సంఘాన్ని కొనుక్కున్నాడు, కడుక్కున్నాడు.
ఆ సంగతి మనం మర్చిపోకూడదు. కనుక సంఘం క్రీస్తుని ఉట్టిపడేలా చేయడానికి, క్రీస్తును ప్రస్ఫుటం చేయడానికి, క్రీస్తును ప్రతిబింబించడానికే పిలువబడింది అన్న సంగతి మనం అర్థం చేసుకోవాలి. మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం మనం చదివితే, మీరు చీకటి నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోకి పిలువబడ్డారు. ఎందుకు? ఆయన గుణాతిశయాల్ని ప్రచురం చేయడం కోసం. కాబట్టి సంఘం అంటే ఒక ఆదివారం గ్యాదర్ అయ్యేది కాదు, ఒక సోషల్ క్లబ్ లాంటిది కాదు. సంఘం యొక్క పని చర్చి నాలుగు గోడల మధ్యలో కంటే చర్చి గోడల బయట సోమవారం నుంచి శనివారం వరకు సంఘం పని ఎక్కువగా ఉంటుంది. సంఘం క్రీస్తును హైలైట్ చేయాలి. సంఘంలో కూడా నాలుగు గోడల మధ్యలో కూడా జరిగే ప్రతి విషయంలోనూ క్రీస్తును మనం హైలైట్ చేయాలి. ఈరోజు దురదృష్టం ఏమిటంటే క్రీస్తుకు బదులుగా క్రీస్తు దాసులు హైలైట్ అవుతున్నారు. దేవునికి బదులుగా దైవదాసులు హైలైట్ అవుతున్నారు. మరి వారు దైవదాసులను ఎలా పిలువబడుతున్నారో, పిలిపించుకుంటున్నారో అర్థం కాని పరిస్థితి. మిషనరీలు ఒకనాడు వచ్చి సంఘాలను కట్టినప్పుడు ఏ సంఘాల పైన కూడా లేక లోపల కూడా మిషనరీల ఫోటోలు లేవు. కానీ ఈ రోజున సంఘాల బయట లోపల సంఘాలని స్థాపించామని చెప్పుకుంటున్నటువంటి the so called servants of God, దైవజనులుగా పిలువబడుతున్నటువంటి, పిలిపించుకుంటున్నటువంటి ఈ వ్యక్తుల ఫోటోలు పెట్టుకోవడం, అటువంటి సంఘాలకు మనం వెళ్ళడం, వాళ్ళను విమర్శిస్తే విమర్శించిన వాళ్ళని దుర్భాషలాడడం, వాక్యానుసారంగా చెప్పిన విషయాల్ని విశ్లేషించకుండా వాక్యానుసారంగా వ్యక్తిగత దూషణలు చేయడం పరిపాటైపోయింది. ఎన్ని చేసినా సత్యవాక్యాన్ని చెప్పవలసిందే కాబట్టి నిర్మోహమాటంగా చెప్పవలసింది కాబట్టి చెప్తున్నాను. సంఘంలో క్రీస్తు తప్ప ఇంకెవరూ కూడా హైలైట్ అవ్వడానికి వీల్లేదు. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. యేసుక్రీస్తు వారిని హైలైట్ చేయడం అంటే ఏమిటి? యేసుక్రీస్తు వారిని హైలైట్ చేయడం అంటే, మహిమపరచడం అంటే, the glory of the church is Christ. సంఘం యొక్క మహిమ క్రీస్తే అంటే దాని అర్థం ఏంటంటే క్రీస్తుకు అన్ని విషయాల్లో పెద్దపీట వేయడం, క్రీస్తుకు ప్రథమ స్థానాన్ని ఇవ్వడం. కొలొస్సీ పత్రికలో అదే చెప్పాడు మొదటి అధ్యాయంలోనే. ఆయన అన్నింటిలో ప్రథముడు, సృష్టిలోనే ఆది సంభూతుడు. కనుక సంఘంలో కూడా ఆయన ప్రథముడు, సంఘానికి ఆయన శిరస్సు. కనుక ఆయనకు పెద్దపీట వేయాలి. క్రీస్తుకు బదులు పద్ధతికి, డినామినేషన్ పద్ధతికి, లేక డినామినేషన్ని స్థాపించిన వారికి, లేక సంఘాలు ఇప్పుడు పెట్టుకుంటున్నటువంటి ఇండిపెండెంట్ సంఘాల వ్యవస్థాపకులకు, మరిదేనుకో మరిదేనుకో మనం పెద్దపీట వేస్తే అది విగ్రహారాధనతో సమానం. దేవునికి విగ్రహారాధన is equal to వ్యభిచారం. మనం ఎక్కడో వ్యభిచారుల గురించి మాట్లాడుతున్నాం, కానీ క్రీస్తు బదులు నన్ను ఆ స్థానంలో పెట్టుకుంటే దైవజనుడిగా అంతకు మించిన వ్యభిచారం లేదు. ఈ సంగతి మనం గమనించాలి. క్రీస్తు మహిమను దొంగిలించడానికి ప్రయత్నించిన ప్రతివాడు, దొంగిలించిన ప్రతి దైవదాసుడు వ్యభిచారే, బైబిల్ పరిభాషలో మాట్లాడితే. ఎందుకంటే ఇశ్రాయేలీయులకి చాలా స్పష్టంగా చెప్పాడు, వాళ్ళ విగ్రహారాధనని దేవుడు వ్యభిచారంతో పోల్చి వివరించాడు జుగుప్సాకరంగా వాక్యంలో, పరిశుద్ధ వాక్యంలో. ఎందుకని? అది చదువుతుంటేనే చదవు బుద్ధి కానట్టుగా. ఎందుకంటే ఇశ్రాయేలీలు విగ్రహార్పితులైనప్పుడు దేవుడు ఎంతగా క్షోభించాడు. ఒక భర్త భార్య వ్యభిచారానికి వెళ్ళిపోతే, లేకపోతే భర్త వ్యభిచారం చేస్తుంటే భార్య ఎంత క్షోభిస్తుందో ఆమె మనస్సు, అతని మనస్సు, అంతకు వేల రెట్లు ఎక్కువ దేవుడు క్షోభించాడని చెప్పడానికి రాయించాడు. కనుక దేవుని మహిమను మనం లాక్కోవడానికి వీల్లేదు. అయ్యగారులని పిలిపించుకోవడం, అడుగులు మడుగులు ఒత్తించుకోవడం, ఇంకేదో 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 చేయడం. క్రీస్తు మనకు ఈ పని ఎందుకు అప్పగించాడంటే సంఘాన్ని ఆయన శిష్యుల్ని తయారు చేయడానికి, మన శిష్యుల్ని తయారు చేసుకోవడానికి కాదు. మనల్ని పొగిడే భజన పరుల్ని, చెంచాగిరి చేసేవాళ్ళని, వందిమాగతుల్ని, తానా తందానా అనే వారిని తయారు చేసుకోవడానికి కాదు. ఇది మనం గమనించాలి. క్రీస్తును హైలైట్ చేయాలి. అది పాస్టర్ అయినా, బిషప్ అయినా, సంఘ పెద్దలైనా, సంఘస్థులైనా, డీకన్స్ అయినా, పరిచారకులైనా క్రీస్తుకే పట్టం కట్టాలి. వారి మాటలో, వారి ప్రసంగాల్లో, వారి ప్రవర్తనలో, వారి కమిటీ మీటింగ్స్లో, వారి సంబంధాల్లో, వారి యొక్క ప్రతి కదలికలో క్రీస్తుకు మహిమ చెల్లే విధంగా ప్రవర్తించాలి. క్రీస్తుకు పెద్దపీట వేయాలి. ఇంగ్లాండ్ రాణికి చాప్లిన్గా పనిచేసినటువంటి London All Souls Church senior pastor doctor John Stott గారు ఇటీవల పరమపదించారు. ఆయన 60 వసంతాలు నింపుకున్న తర్వాత తన పరిచర్యలో ఆయన అడిగారు, ఏంటి సార్ మీ పరిచర్యలో సీక్రెట్? నా పరిచర్య ఆరంభంలోనే దేవుడు నాకు చెప్పాడు. యేసుక్రీస్తు వారు ఒక మాట అన్నాడు. మోషే ఇత్తడి సర్పాన్ని పైకెత్తినప్పుడు ఏ విధంగా ఆ సర్పాన్ని చూసిన వాళ్ళు సర్పపు కాటు విషం నుంచి రక్షింపబడ్డారో, స్వస్థత నొందారో, ఆ విధంగానే మనిషి కుమారుడు పైకెత్తబడినప్పుడు అనేకులను ఆకర్షించుకుంటాడన్న మాట చెప్పాడు. ఆ మాట ద్వారా దేవుడు నాతో మాట్లాడాడని చెప్పారు జాన్ స్టట్ గారు. ఏంటి, ఏం మాట్లాడారు సార్ అంటే ఆయన చెప్పారు, నా పరిచర్యలో నేను క్రీస్తునే పైకెత్తాలి.
అప్పుడు అనేకుల్ని ఆకర్షించుకుంటావు అని చెప్పాడు. క్రీస్తును పైకెత్తి ఆకర్షించుకోవడం వేరు, తాయిలాలిచ్చి ఆకర్షించుకోవడం వేరు, ఇన్సెంటివ్లు ఇచ్చి ఆకర్షించుకోవడం వేరు. అంబులెన్సులు పంపించి, సేవపేటికలు పంపించి, లేకపోతే ఫ్రీ మందులు ఇచ్చి, లేకపోతే కేకులు కట్ చేయించి, ఇలాంటి కార్యక్రమాల ద్వారా జనాల్ని పోగు చేసుకోవడం సంఘం అనిపించుకోదు. క్రీస్తును హైలైట్ చేయాలి. మీరు కొద్దిమంది అయినా సరే క్రీస్తును హైలైట్ చేయాలి. అలా చేయకపోవడం విగ్రహారాధన, మహాపాపం, వ్యభిచారంతో సమానం. రెండవ విషయం ఏమిటంటే, the authority of the church is again the Christ. క్రీస్తే సంఘానికి శిరస్సు అని రాయబడింది పత్రికల్లో అనేక చోట్ల. క్రీస్తు మొట్టమొదటిసారి యేసుక్రీస్తు వారు సంఘం గురించి మాట్లాడేటప్పుడు పేతురుతో అన్న మాటలు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును. ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నాడు, నా సంఘము నేను కడతాను. ఇది చాలా జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాల్సిన మాట. ఈ బండ మీద అన్నప్పుడు చాలామంది అది పేతురు మీద అనుకున్నారు. పేతురుని చిన్న రాయి అని పిలిచాడు. ఈ బండ మీద అన్నప్పుడు మీరు గ్రీక్లో చదివితే ఈ పెద్ద బండ మీద అని రాయబడింది. ఆ బండ క్రీస్తేనని తర్వాత అపోస్తలులు సుస్పష్టం చేశారు. అది పేతురు కాదని సుస్పష్టం అయిపోయింది పత్రికలు చదివినప్పుడు. కనుక అది పేతురు కాదు, ఆ బండ క్రీస్తే. కనుక సంఘానికి ఆది అంతము పునాది ఆయనే. కనుక సంఘం మీద సర్వ హక్కులు ఆయనవే. శరీరం మీద సర్వ అధికారాన్ని తల ఎలా ప్రదర్శిస్తుందో, తల తీసేస్తే శరీరం విగత జీవిగా మొండెముగా మారిపోతుందో, చలనం లేకుండా నిర్జీవంగా మారిపోతుందో, సంఘం కూడా అంతే. పేతురుకు ఇంకొక మాట కూడా చెప్పాడు, సంఘానికి నేను అద్భుతమైన అధికారాలు ఇస్తాను, సంఘానికి ముందట పాతాళపు తాళపు చెవులు మనకిస్తానన్నాడు. మనం ఏది బంధిస్తామో ఇక్కడ అది బంధించబడుతుంది అక్కడ అని, ఏది ఇక్కడ విడుదల చేస్తామో అది అక్కడ విడుదల చేయబడుతుందని సంఘం గురించి మాట్లాడాడు. ఒక ప్రశ్న, సంఘానికి అంత అధికారం ఎక్కడి నుంచి వస్తుంది? మత్తయి సువార్త 16 అధ్యాయంలో యేసుక్రీస్తు వారు చెప్పిన ఆ మాటలు ఎప్పుడు నెరవేరుతాయి? ఈరోజు సంఘం ఎందుకని రాజకీయ నాయకులకు దాసోహం అయిపోతుంది? సంఘ నాయకులు వెళ్ళి ఎలక్షన్లప్పుడు రాజకీయ నాయకుల దగ్గర డబ్బులు అడుక్కుంటున్నారు. కారణం ఏంటి? వాళ్ళకి సంఘ అధికారం తెలియదు. మీకు ఒక విషయం చెప్పనా? సంఘానికి అధికారం ఎప్పుడు వస్తుందంటే పాతాళాన్ని సైతము వణికించగలిగిన, అపవాదిని సైతము బెదిరించగలిగినటువంటి, పారద్రోలగలిగినటువంటి, లోకాన్ని సైతము ఎదిరించగలిగినటువంటి అధికారం సంఘానికి ఎప్పుడు వస్తుందంటే సంఘము తన శిరస్సుకు లోబడినప్పుడు.
యేసుక్రీస్తు వారు చెప్పారు, ఆ గ్రేట్ కమిషన్ ఇవ్వకముందు, ఆరోహణం కాకముందు తన శిష్యులకు అందరినీ పిలిచి ఈ మాటలు చెప్పాడు. ఇదిగో పరలోకమందును భూలోకమందును నాకు సర్వాధికారం ఇవ్వబడింది. మత్తయి సువార్త 28వ అధ్యాయం 18వ వచనం. ఆయన సర్వాధికారి. క్రీస్తే సర్వాధికారి అని మనం చాలాసార్లు పాటలు పాడతాం. సంఘం ఎప్పుడైతే ఆ క్రీస్తు సర్వాధికారానికి శిరస్సు వంచుతుందో ఎవరి ముందు శిరస్సు వంచనక్కర్లేదు. సంఘం ఎప్పుడైతే క్రీస్తు అధికారానికి లోబడుతుందో ఇంకెవరి అధికారానికి లోబడని అవసరం లేదు. సంఘం అధికారాన్ని కొని తెచ్చుకుంటుంది. క్రీస్తు ఎలాగ తండ్రికి లోబడి విధేయత నుంచి అధికారాన్ని కొని తెచ్చుకున్నాడో ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం నుంచి 9వ వచనం దాకా మనం చదివితే మనకు అర్థమవుతుంది ఆ విషయం. ఎంతగా విధేయత చూపించాడో అంతగా ఆయన హెచ్చింపబడ్డాడు. అలాగే సంఘం కూడా ఎంతగా క్రీస్తుకు విధేయత చూపిస్తుందో అంతగా సంఘాన్ని దేవుడు అధికారంలో హెచ్చిస్తాడు. అప్పుడు సంఘం పాతాళాన్ని సైతం పరిపాలించడానికి సమర్థవంతమవుతుంది, శక్తివంతమవుతుంది. క్రీస్తుకు లోబడ్డంలో దీవెన ఉంది. కానీ మనం ఎవరి సంఘాల్లో వాళ్ళం కింగ్లుగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాం. అందుకనే క్రీస్తు కోసం ఏమీ సాధించలేకపోతున్నాం. అందుకనే బయటి అధికారానికి లోబడిపోతున్నాం, రాజీ పడిపోతున్నాం. కానీ క్రీస్తుకు మనం లోబడాలి. మన వ్యక్తిగత జీవితంలోనూ, మన విశ్వాస జీవితంలోనూ, మన దాంపత్య జీవితంలోనూ, మన కుటుంబ జీవితంలోనూ, మన వృత్తి జీవితంలోనూ, మన సామాజిక జీవితంలోనూ, మన సంఘ జీవితంలోనూ క్రీస్తు అధికారానికి మనం లోబడినప్పుడు దేవుడు మనకిచ్చిన అధికారాన్ని మనం అభ్యసించడానికి వీలవుతుంది. మూడో విషయం, the beauty of the church is the unity in Christ. సంఘం యొక్క సౌందర్యం ఎక్కడుంటుందంటే క్రీస్తులోని ఐక్యతలో ఉంటుంది. అందుకనే పౌలు రాస్తూ ఈ మాట అంటాడు తన పత్రికల్లో, ఆత్మ కలిగించు ఐక్యత. కీర్తనకారుడు కూడా అంటాడు, సహోదరులు ఐక్యత కలిగి ఉండటం ఎంత మేలు, ఎంత మనోహరం. యేసుక్రీస్తు వారు చిట్ట చివరి ప్రార్థనలో కూడా ఇదే కలను, ఇదే అభిలాషను వ్యక్తం చేస్తాడు. ఈ విధంగానే ప్రాధేయపడతాడు తన తండ్రితో, తండ్రి నీ యందు నేనును నా యందు నీవును ఎలాగూ ఏకమై ఉన్నాము, అలాగనే వీరును మన యందు ఏకమై ఉండులాగున వీరి కొరకు ప్రార్థించుచున్నాను అని చెప్తాడు. యోహాను సువార్త 17 అధ్యాయం చదివితే గెత్సెమనేలో చేసిన ఆ చిట్ట చివరి ప్రార్థన మనకు అర్థమవుతుంది సంఘం గురించి. ఇంకొక మాట కూడా అంటాడు ఆయన, అలా ఐక్యత కలిగినప్పుడే లోకం క్రీస్తుని నమ్ముతుందట. దేవుడు క్రీస్తును లోకరక్షకుడిగా పంపించాడని నమ్ముతుందట. ఇంకొక మాట కూడా అంటాడు ఆయన శిష్యులతో మాట్లాడుతూ 13వ అధ్యాయంలో, నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరు ఒకరినొకరు ప్రేమించుకుంటే మీరు నా శిష్యులని లోకం తెలుసుకుంటుంది అంటాడు. సంఘం యొక్క బ్యూటీ, సౌందర్యం, అందం పాలరాళ్లతో చెక్కిన సంఘాన్ని బట్టో, గ్రానైట్లతో కట్టిన సంఘాన్ని బట్టో, దాని సూపర్ స్ట్రక్చర్ని బట్టో, అట్టహాసాన్ని బట్టో, భౌతికమైన కట్టడం వల్లనో, ఓ పెద్ద క్యాంపస్ వల్లనో, పచ్చటి లాన్స్ వల్లనో రాదు. లేక చర్చిలోకి వెళ్తే ఎల్ఈడీలు పెట్టడం వల్లనో రాదు. సంఘం యొక్క బ్యూటీ, సంఘం యొక్క బ్యూటీ ఎందులో ఉంటుందంటే అందరూ కలిసికట్టుగా క్రీస్తులో ఉండడం. ఈరోజు ఎల్ఈడి సంఘాల్లో సమస్య ఏంటంటే పాస్టర్ గారిని కలవడానికి కుదరదు. ఎల్ఈడీలో ఉన్న వ్యక్తిని ఏం కలుస్తారు మీరు? పాస్టర్ గారికి జనులకు కాంగ్రిగేషన్కి సంబంధమే ఉండదు. బొమ్మ సంబంధం అది, అసలు సంబంధం కాదు. యూనిటీ అంటే, ఐక్యత అంటే సంబంధం, ఒక పవిత్రమైన బంధం క్రీస్తులో. ఆదిమ సంఘం గొప్పతనము, సౌందర్యం ఏంటి? 3000 మంది, కానీ ఒకరి గురించి ఇంకొకరికి తెలుసు. ఈరోజు మన వెనక వరుసలో కూర్చున్న వాళ్ళకి మనకి సంబంధం ఉండదు. మన చర్చిలో మహా అంటే 100 మందో 300 మందో ఉంటే వాళ్ళ పేర్లు మనకు తెలియదు, వాళ్ళ అవసరాలు మనకు తెలియదు. కానీ 3000 మంది ఉన్నటువంటి ఆదిమ సంఘంలో అక్కర లేని వాళ్లే ఉన్నారు అందరూ. అక్కర ఉన్న వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే అక్కర ఉన్న వాళ్ళందరికీ కలిమిగల వాళ్ళందరూ తీసి ఆస్తి పంచి ఇచ్చారు. ఎలా తెలిసింది వాళ్ళకి ఎవరి అక్కర ఎవరికి ఎలా తెలిసింది? ఒకరి పట్ల ఒకరికి శ్రద్ధ, ఒకరి పట్ల ఒకరికి ప్రేమ, ఒకరి పట్ల ఒకరికి కన్సర్న్. ఇది ఆనాటి సంఘ లక్షణం. అందుకే అంత అద్భుతంగా పరిడి వెళ్ళింది ఆ సంఘం. ఆ సంఘానికి ఎల్ఈడీ లేవు, ఆ సంఘంలో కేకులు లేవు, ఆ సంఘంలో ఇప్పుడున్న అట్టహాసాలు ఏమి లేవు. మీకు విషయం చెప్పనా? ఆ సంఘంలో సంఘానికి బిల్డింగ్ కూడా లేదు. ఎక్కడ గ్యాదర్ అయ్యేవాళ్ళు? ఇంకా పడిపోకుండా మిగిలిపోయినటువంటి ఆ యెరూషలేము దేవాలయంలో కొంతమంది, ఇంటింట శ్రమ మీదకొస్తే, హింస మీదకొస్తే ప్రాణాలు అరచేతిలో పట్టుకొని తలో దిక్కుకు పారిపోయినప్పుడు అండర్ గ్రౌండ్స్లో ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ వీలుంటే అక్కడ. కానీ వాళ్ళ మధ్య అద్భుతమైన ఐక్యత. ఆ ఐక్యతే వారిని నిలబెట్టింది, అపవాదిని ఓడించింది. ఆ ఐక్యతే దేవుణ్ణి మహిమపరిచింది. ఆ ఐక్యతే వారి సువార్త ప్రకటనకు అటెస్టేషన్ అయింది.
ఒక రుజువైంది. సంఘం ఐక్యత కలిగి ఉంటే అది ఎంత మేలు, ఎంత మనోహరం. ఈరోజు డినామినేషన్ పేరిట, పద్ధతుల పేరిట, లేక సిద్ధాంతాల పేరిట, లేక కులాల పేరిట మనం విడిపోవట్లేదా? ఎంత పాపం ఇది. క్రీస్తులో ఉన్న వాళ్ళందరూ నామకార్థ క్రైస్తవుల గురించి దేవుడికి ఎరుకు. కానీ క్రీస్తులో మారు మనసు పొందిన, తమ పాపాలు ఒప్పుకొని ఆయన శిలువ రక్తంలో కడుక్కొని ఆయనను నిజంగా సచ్చీలంగా వెంబడిస్తున్న ప్రతి క్రైస్తవుడు, అతను ఏ డినామినేషన్ అయినా, ఆమె ఏ డినామినేషన్ అయినా మన సోదరుడు సోదరే. పౌలు చెప్తాడు గలతీ పత్రిక 3వ అధ్యాయం 28వ వచనంలో, ఇప్పుడు క్రీస్తు యేసునందరూ అందరూ ఏకముగా ఉన్నారు. యూదుడని లేదు, గ్రీసు దేశస్థుడని లేదు, స్త్రీ అని లేదు, పురుషుడని లేదు, దాసుడని లేదు, స్వతంత్రుడని లేదు. మరి మనం ఎందుకని రెండ్లని మూడ్లని, అగ్రకులాలని నిమ్న కులాలని? కొన్ని పల్లెటూర్లకు వెళ్తే, కొన్ని టౌన్లకు వెళ్తే ఈ రోజున అగ్రకులాలకు ఒక సంఘం, దానికి నిమ్న కులాల వాళ్ళు వెళ్ళకూడదు. నిమ్న కులాలకు మరొక సంఘం, దానికి అగ్రకులాల వాళ్ళు రారు. ఏమిటి దౌర్భాగ్యం? లోకానికి సువార్త ప్రకటించండి రా అని దేవుడు చెప్తే లోకాన్ని తీసుకొచ్చి గుండెల్లో దాచుకున్నాం, చర్చిలో కూర్చోబెట్టుకున్నాం. ఐక్యత, కులం కలిగించే ఐక్యత పరలోకంలో ఉండదు. అక్కడ దేవుడు ఉమ్మి వేస్తాడు. డినామినేషన్ కలిగించే ఐక్యత ఐక్యత కాదు. క్రీస్తులోని ఐక్యత నిజమైన ఐక్యత. ఇది మనం తెలుసుకోవాలి, ఇది మనం తెలుసుకోవాలి. నాలుగో విషయం, the duty of the church is to witness Christ. యేసుక్రీస్తు వారు ఆరోహణం అయిపోయేటప్పుడు ఆయన ఒక బాధ్యత అప్పగించాడు, మహాబాధ్యత, గ్రేట్ కమిషన్. ఏమిటా మహాబాధ్యత? మీరు సర్వ సృష్టికి వెళ్ళి సువార్త ప్రకటించండి. ఈరోజు మనం సోమరులం అయిపోయాం. మన గ్రౌండ్స్లో, మన చర్చెస్ దగ్గరే మనకిష్టం వచ్చిన చోట మన మీటింగ్లు పెట్టి రండి సువార్త చెప్తామంటున్నాం. ఆయన ఏమంటున్నాడు? వెళ్ళండి సువార్త చెప్పండి. వాళ్ళున్న చోటికి, వాళ్ళున్న స్థితికి, వాళ్ళున్న సంస్కృతిలోకి, వాళ్ళ భాషలోకి, వాళ్ళ పద్ధతిలోకి మనం వెళ్ళి సువార్త చెప్పాలి. వాళ్ళున్న పరిస్థితిలోకి వెళ్ళి సువార్త చెప్పాలి. అంతేగాని రండి అంటున్నాం మనం. సంఘం యొక్క డ్యూటీ ఏంటంటే 3 పువ్వులు 6 కాయల్లాగా 3 ఆరాధనలు, 6 మహాసభలు, 6 ఫంక్షన్లు చేసుకోవడం కాదు సంఘం అంటే. సంఘం అంటే క్రీస్తును ప్రకటించాలి, సహజంగా ప్రకటించాలి. అది కార్యక్రమం కాదు, అది ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ కాదు. సువార్త కూడిక, మహాసభ.
ఆదిమ సంఘంలో వాళ్ళు క్రీస్తుని ఎలా ప్రకటించారంటే, ప్రాణాలు అరచేతిలో పట్టుకొని యెరూషలేము నుంచి పారిపోతూ ఉంటే, హింస వచ్చి మీద పడితే, ఆ పారిపోతున్నప్పుడు ఆ ప్రాణభీతిలో కూడా సువార్త చెప్పుకుంటూ వెళ్ళారు. జాన్ స్టాట్ దాన్ని పరిశుద్ధ ముచ్చట అంటాడు, హోలీ గాసిప్ అంటాడు. Gospel is a holy gossip. Gospel is spontaneous. ఒక్క పాస్టర్ గారే చెప్పేది కాదు, ప్రతి సభ్యుడు చెప్పేది గాస్పల్. క్రీస్తును చూపించాలి. విట్నెస్ అంటే సాక్ష్యం, గ్రీక్లో మార్టైర్, హతసాక్షి అయ్యే అంత సాక్ష్యం. అంటే క్రీస్తును నేను అనుభవిస్తున్నాను, నేను ప్రత్యక్ష సాక్షిని అని లోకపు కోర్టు బోనులో నిలబడి క్రీస్తుకు సాక్ష్యం చెప్తామన్నమాట. ఈయనే నిజమైన దేవుడు, ఈయనే లోకరక్షకుడు, ఈయన తప్ప వేరొక మార్గం లేదు మోక్షానికి అని పెదవుల ద్వారా ప్రవర్తన ద్వారా చెప్తామన్నమాట. అందుకనే అన్నాడు, మీరు సాక్ష్యం చెబుతారు అనలేదు ఆయన. అపోస్తల కార్యాల 1వ అధ్యాయం 8వ వచనంలో, మీరు నాకు భూదిగంతముల వరకు సాక్షులై ఉందురు అన్నాడు. So not only by telling but also by living, by being. సాక్షులై ఉందురు, సాక్షిగా జీవించడం అన్యుల మధ్యలో. ఈరోజు సాక్ష్యాలు మారిపోయినాయి. ఒకప్పుడు యేసుక్రీస్తు నన్ను మార్చాడు అన్నది సాక్ష్యం. ఇప్పుడు అయ్యగారి దగ్గరికి వచ్చాను, నాకు ఇది దొరికింది, అది దొరికింది, నా కడుపులో కణితిపోయింది, మా అమ్మాయికి బిడ్డ పుట్టాడు, మా ఆయనకి ప్రమోషన్ వచ్చింది, ఈ చర్చికి వచ్చాను, అయ్యగారికి వచ్చాను. సాక్ష్యం ఎవరికి? అయ్యగారికా, చర్చికా, డినామినేషన్కా? కాదు. మనం క్రీస్తుకు సాక్షులుగా ఉండాలి. ఒకప్పుడు సాక్ష్యం, క్రీస్తు నన్ను మార్చాడు, క్రీస్తు నా బ్రతుకులో వెలుగు నింపాడు, క్రీస్తు నన్ను నాలో ఈ యొక్క ప్రభావాన్ని తీసుకొచ్చాడు, ఈ మలుపు తిప్పాడు నా జీవితంలో. ఇది ఒకప్పుడు సాక్ష్యం. ఏమైపోయాయి ఆ సాక్ష్యాలు? మనం క్రీస్తుకు సాక్షులం, పెదవుల ద్వారా, ప్రవర్తన ద్వారా. ఐదో విషయం, the purity of the church is in the word of God. చాలాసార్లు మనం క్రీస్తు రక్తంలో కడుక్కుంటాం, అది అవసరం పాపక్షమాపణకు. కానీ పరిశుద్ధతలో ఎదగడానికి మనము దేవుని వాక్యంలో కూడా కడుగబడాలి. ఆయన తన సంఘమును ముడత, మచ్చ, కలంకం అట్టిది మరి ఏదైనాను లేకుండా పరిశుద్ధముగా తన ఎదుట నిలువబెట్టుకోవడానికి వాక్యం అనే ఉదక స్నానంతో కడుగుతాడని ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయంలో పౌలు సెలవిచ్చాడు. వాక్యానికి మనం అప్పగించుకోవాలి. యేసుక్రీస్తు వారు ప్రార్థన చేస్తూ చిట్ట చివరి ప్రార్థనలో గెత్సెమనేలో యోహాను సువార్త 17వ అధ్యాయం 17వ వచనంలో, తండ్రి నాకు ఒక కోరిక ఉంది, వీరిని లోకంలోకి పంపుతున్నాను, లోకం నుంచి వీరిని కాపాడు నాయనా అని చెబుతూ 17వ వచనంలో ఈ మాట అంటాడు, నీ వాక్యంతో వీరిని కడుగు, నీ సత్యమందు వీరిని ప్రతిష్ఠించు, నీ వాక్యమే సత్యం. ప్రతిష్ఠించడం అంటే పవిత్రీకరించడం, కడగడం.
వాక్యం వింటే సరిపోదు, వాక్యం చదివితే సరిపోదు, కంఠత వాక్యాలు చెబితే సరిపోదు, వాక్యాలు గోడ మీద రాసుకుంటే సరిపోదు, ఫేస్బుక్లో గోడ మీద రాసుకుంటే సరిపోదు, వాట్సాప్లో పంపించుకుంటే సరిపోదు. వాక్యం గుండెల్లోకి వెళ్ళాలి, నరనరాల్లోకి వెళ్ళాలి, ప్రాణాత్మలను మూలుగను కీళ్లను విభజించినంత మటుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించాలి వాక్యం. వాక్యానికి మనల్ని మనం అప్పగించుకోవాలి. చర్చిలో విన్న వాక్యం మన మనసుల్లో మెదలాడాలి వారమంతా. ఉదయాన్నే చదివిన వాక్యం మన మనసుల్లో మెదలాడాలి, కదలాలి, సుడులు తిరగాలి రోజంతా. వాక్యం ధ్యానం ద్వారా మనల్ని కడగాలి. వాక్యాన్ని ధ్యానించాలి దివారాత్రులు. అప్పుడే నీటి కాలువలో ఎవరన్నా నాటబడినది ఆకు వాడక తన కాలమిచ్చు ఫలించే క్రైస్తవులుగా, చెట్లుగా మనం ఉంటాం. ఆరో విషయం, the power of the church is in the Holy Spirit. పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చును, అప్పుడు మీరు శక్తిని పొందుదురు. సంఘం ఒక్కటే ఏమి చేయలేదు. సంఘం ఎప్పుడూ లోకంలో మైనారిటీనే, లోకం ఎప్పుడూ మెజారిటీనే. కానీ సంఘం శక్తి ఆత్మ నుండి వస్తుంది. పరిశుద్ధాత్మ మీ మీదికి వస్తాడు, మీరు శక్తి నొందుతారు అని అంటే మనం పరిశుద్ధాత్మనే శక్తిగా మార్చేసాం. పరిశుద్ధాత్మ శక్తి రూపిణి కాదు, ఆయన వ్యక్తి స్వరూపి, ఆయన సత్యస్వరూపి. ఆయన నడిపించేవాడు, ఆయన దుఃఖపడతాడు, ఆయన గద్దిస్తాడు, ఆయన సత్యాన్ని ప్రబోధిస్తాడు, ఆయన మన తరపున వాదిస్తాడు. ఆయన వ్యక్తి, శక్తి స్వరూపిణి కాదు. అందుకని పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చిన మీరు శక్తిని పొందుదురు అంటే, పరిశుద్ధాత్మ లేని వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ శక్తిని చూపించడానికి రకరకాల జిమ్మిక్కులు చేస్తున్నారు. పరిశుద్ధాత్మ అంటే జిమ్మిక్కులు చేయడు. పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చును, అప్పుడు మీరు శక్తి నొందుదురు అని చెప్పినప్పుడు నెక్స్ట్ మాట ఏం చెప్పాడంటే, మీరు భూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందరు. ఎందుకు శక్తి? ఎందుకు ఇస్తాడు శక్తి? అద్భుతాలు చేయడానికి కాదు, లేకపోతే ఎవరినో పడేయడానికి కాదు, లేకపోతే నీళ్లు జల్లి పడేయడానికి కాదు, బ్లేజర్ ఇసిరి పడేయడానికి కాదు. ఇది కాదు పరిశుద్ధాత్మ శక్తి అంటే. పరిశుద్ధాత్మ శక్తి అంటే లోకానికి క్రీస్తును చూపించడానికి దమ్మిస్తాడు. పరిశుద్ధాత్మ శక్తి అంటే లోకానికి ఎదురీది పరిశుద్ధంగా జీవించడానికి దమ్మిస్తాడు. పరిశుద్ధాత్మ శక్తి అంటే మెజారిటీ అయిన లోకంతో మైనారిటీ అయిన సంఘం ఎదురొడ్డి నిలబడుతుంది, దానికి దమ్మిస్తాడు. సువార్త ప్రకటించాలంటే దమ్ము, పరిశుద్ధంగా జీవించాలంటే దమ్ము, శత్రువును ప్రేమించాలంటే దమ్ము, క్షమించాలంటే దమ్ము. ఇది పరిశుద్ధాత్మ శక్తి నుంచి వస్తుంది.
సంఘం యొక్క శక్తి పరిశుద్ధాత్మ శక్తి. పరిశుద్ధాత్మకు లోబడిన వాడే ఆయన శక్తిని పొందగలుగుతాడు. పరిశుద్ధాత్మను పొందడం అంటే భాషలతో మాట్లాడడం కాదు. పరిశుద్ధాత్మను పొందడం అంటే ఊగిపోవడం, వణికిపోవడం కాదు. పరిశుద్ధాత్మను పొందినవాడు ఆత్మఫలాన్ని ఫలిస్తాడు. పరిశుద్ధాత్మను పొందినవాడు లోకాన్ని జయిస్తాడు, అపవాదిని జయిస్తాడు, పాపాన్ని జయిస్తాడు. అది గుర్తు, పరిశుద్ధాత్మ శక్తికి గుర్తు. కనుక ఈ 6 విషయాల్ని మనం జ్ఞాపకం పెట్టుకొని సంఘం అంటే ఏంటో తెలుసుకొని అటువంటి సంఘంగా మనందరం, అనేక సంఘాలు మనకున్నాయి, మనందరం జీవించాలని. ఎందుకంటే వాక్యమే మనకు ప్రమాణం. వాక్యంలోకి తొంగి చూసినప్పుడే సంఘ పరిచర్య ఎలా ఉండాలో, సంఘ స్వభావ స్వరూపాలు ఎలా ఉండాలో, సంఘంలో ఉన్న సభ్యులు, బిషప్లు, పాస్టర్లు, డీకన్లు, పెద్దలు, కమిటీ సభ్యులు ఎలా ఉండాలో మనకు తెలుస్తుంది. ఆత్మవిమర్శ చేసుకుందాం. నా మాటలు విన్నందుకు ధన్యవాదాలు.